హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన Traditional sweet recipe అండి. అదేంటంటే శనగపప్పు పాయసం అండి. మామూలుగా మనం పాయసాలను కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటామండి. ఈరోజైతే నేను శనగపప్పుతో మంచి రుచికరమైన పాయసం రెసిపీని ప్రిపేర్ చేశానండి. ఎప్పుడన్నా మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు లేదు పండుగలప్పుడు ఈ విధంగా మనం అమ్మవారికి కానీ స్వామివారికి కానీ నైవేద్యంగా పెట్టవచ్చండి. చాలా సింపుల్గా ఈ శనగపప్పు పాయసంని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా నేను శనగపప్పుని కుక్కర్లో ఉడకపెడుతున్నానండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకున్నాను. ఒక మీడియం సైజ్ కప్పు శనగపప్పు తీసేసుకొని ఆ శనగపప్పుని ఒకసారి శుభ్రంగా కడిగేసేసుకోవాలండి. కుక్కర్లో అయితే మనకు త్వరగా ఈ శనగపప్పు అనేది ఉడుకుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న కప్పుతో రెండున్నర కప్పుల నీళ్లు వేసేసుకుంటే సరిపోతుందండి. అంటే శనగపప్పుని మనం డైరెక్ట్గా కాకుండా ఒక పదహైదు నిమిషాలు నానబెట్టుకుని మనం పాయసం చేసుకుంటే చాలా బాగుంటుందండి, త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు పదహైదు నిమిషాలు అయిన తర్వాత చూడండి, ఈ శనగపప్పు అనేది నానిందనమాట. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను కుక్కర్కి మూత పెట్టేసి ప్రెషర్ పెట్టేశానండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ ఉడికించుకోవాలి. మరి ఎక్కువ విజిల్స్ పెట్టామంటే మనకు ఆ పప్పు అనేది మరి పిసురుగా ఉడికిపోతుందండి. మీరు కావాలంటే పప్పు నానబెట్టుకొని గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు. నేనైతే త్వరగా అయిపోతుందని కుక్కర్లో పెట్టానండి. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూస్తే చూడండి, పప్పు అనేది మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. అంటే మరీ మెత్తగా ఉడికితే బాగుండదండి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. పదహైదు నిమిషాలు నానబెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆ నీళ్ళని స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. ఆ నీళ్ళని పడేయకుండా మనం రసం చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఇంకా కొద్దిగా జీడిపప్పుల్ని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలండి. స్వీట్ రెసిపీస్లో ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. అవి వేగిన తర్వాత కొన్ని బాదంలు కూడా లైట్గా కట్ చేసి వేసేసానండి. కొంచెం బాదం కూడా వేసుకుంటే బాగుంటుంది. అవి కూడా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత చివరగా కొన్ని ఎండు ద్రాక్షను కూడా వేసేసానండి. ఎండు ద్రాక్ష మనం చివరగా వేసుకోవాలి, ఎందుకంటే త్వరగా వేగిపోతుందండి. ఇది కూడా జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేశానండి. కొద్దిగా నెయ్యి ఉంది కదా, అందులో ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోవాలండి. బెల్లంని కొట్టి వేసేసుకోవాలి. మనం ఒక కప్పు శనగపప్పు తీసుకున్నాం కదా అండి, ఒకటిన్నర కప్పు అయితే బెల్లం సరిపోతుంది. అదే కప్పుతో ఒక పావు కప్పు నీళ్లు వేసేసుకోవాలి, మరి ఎక్కువ వద్దండి, సరిపోతాయి. ఇప్పుడు ఇదంతా కూడా కొద్దిగా కరిగించుకొని చూడండి, ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా వచ్చే వరకు మనం కుక్ చేసేసుకోవాలి. మరి మనకేం పాకంగా రావాల్సిన అవసరం లేదు. జస్ట్ పొంగొచ్చేటప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న ఆ శనగపప్పుని ఇందులో వేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఆ పప్పుకి ఆ బెల్లం వాటర్ అనేది బాగా పీల్చుకొని మనకు స్వీట్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. నాకైతే ఇక్కడ ఒకటిన్నర కప్పు బెల్లం అయితే సరిపోయిందండి. మీకు కావాలంటే ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొద్దిగా కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు అది ఉడికిన తర్వాత ఇందులో మనం తీసుకున్న కప్పుతో ఒక కప్పు ఫ్రెష్గా ఉన్న కొబ్బరి తురుముని వేసేసుకోవాలండి. మీరు కావాలంటే మిక్సీ పట్టి కూడా వేసేసుకోవచ్చు పచ్చి కొబ్బరిని. నేనైతే ఇక్కడ తురిమి వేసాను. ఇంకా ఇది కూడా వేసిన తర్వాత జస్ట్ ఒకసారి అంతా కూడా కలిపేసేసుకొని ఒక నాలుగు ఇలాచీల్ని కచ్చాపచ్చాగా దంచి వేసేసుకొని చివరగా ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలి. చాలండి, ఈ క్వాంటిటీకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే సరిపోతుంది. ఇంకా ఇష్టపడేవాళ్ళు మీ చాయిస్ అండి, ఇంకొద్దిగా కూడా వేసేసుకోవచ్చు. మరీ ఎక్కువ నెయ్యి వేసినా కూడా వెగటైపోతుందండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకొని స్విచ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. అంతే అండి. నేనైతే ఈరోజు ఇందులో పాలు వేయలేదు, ఇష్టపడే వాళ్ళు పాలు కూడా వేసేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ బెల్లం వేసాను కదా అండి, మీకు ఇష్టమైతే చక్కెరతో కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లంతో అయితే టేస్ట్ అనేది బాగుంటుందండి శనగపప్పు కాంబినేషన్తో. కాబట్టి చూసారు కదా అండి, చాలా సింపుల్గా శనగపప్పు పాయసంని నేను ఎలా ప్రిపేర్ చేశానో. మామూలుగా మనం ఈ శనగపప్పు పాయసంలో సగ్గుబియ్యం వేస్ట్ చేస్తాం, అలాగే సేమియా వేస్ట్ చేస్తాం, కానీ ఇలా ఉత్తగానే శనగపప్పుతో కూడా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.